సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను మీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
Praise the Lord, హల్లెలూయా. జనసమూహంతో మాట్లాడుతున్నాడు. అలాగే అలసిపోయి కలవరంతున్న పేతురుతో కూడా మాట్లాడ మొదలుపెట్టినాడు. హల్లెలూయా. ఇంకా పేతురుతోటి అడిగాడు, నీ దోణుల్లో చోటిస్తే నేను కూర్చొని దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తాని. హల్లెలూయా. దేవుని చిత్తము చేయడానికి పేతురు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా. పోయిన వారం విన్నాం మనము, దేవుడు పరలోకం నుండి దేనికి వచ్చాడు? అగ్ని వేయడానికే వచ్చాడు. హల్లెలూయా. ఆ అగ్ని అనే వాక్యము సువార్త ప్రకటించడానికి ఆ గలిలయ ప్రాంతములో, తెబెరియా సముద్ర ప్రాంతంలో హల్లెలూయా ఒకడు ఉన్నాడు, అతడు పేతురు అయ్యగారు. హల్లెలూయా. ఎవరాలు? పేతురు అయ్యగారు. హల్లెలూయా. పేతురు అయ్యగారు దోణెలు ఖాళీగా చూసి, అయ్యా నీ దోణె ఇస్తే నేను కూర్చుంటాని మొదలు పెట్టిండా లేదా? చదవాలి, చదివిండ్రు కదా. హల్లెలూయా. మూడో వాక్యం చదువు సిస్టర్.
ఆయన దోనెలలో సీమోనుదైన యొక్క దోనె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతన్ని అడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహములకు బోధించుచుండెను.
హల్లెలూయా, హల్లెలూయా. దోణిలో కూర్చున్నాడు, తట్టుమన్నాడు, బోధిస్తున్నాడు. హల్లెలూయా. జనసమూహంతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. తర్వాత పేతురుతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ 5వ వాక్యములో పేతురుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి చదువు సిస్టర్ మరొకసారి.
దోనెలో నుండి
5.
సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
Praise the Lord. ఇక్కడ ఆగుదాం. హల్లెలూయా. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు చెప్పాలి. ఈ ఒక్క నిమిషమైనా దేవునితో మాట్లాడండి. హల్లెలూయా. చెప్పాలి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? పేతురు యేసయ్యతో. నువ్వు యేసయ్యతో రాత్రి మాట్లాడాలి. హల్లెలూయా. యేసయ్య దోనెను, పేతురు దోనెను యేసయ్యకు ఇచ్చినాడు. హల్లెలూయా. ఆ దోనె నువ్వు ఇస్తే వాక్యాన్ని చోటు దొరుకుతుంది. హల్లెలూయా. నీవు దోనెనే ఇవ్వకపోతే, నువ్వు తలుపే తీయకపోతే నీ హృదయం ఎక్కడ తెరవబడుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? ఏలినవాడ రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున. ఇప్పుడు ఎవరి మాట వినాలి మనం? హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి మాట వినాలి? యేసయ్య మాట వినాలి. ఆనాడు యేసయ్య మాట పేతురు గారు విన్నారు. హల్లెలూయా. అయ్యా నువ్వు కోస్తా దోనెను అద్దరి ముందుకు తోసి వల వేయమని చెప్పాడు. హల్లెలూయా. యేసు మాట ఎవరింటున్నారు ఈ రాత్రి? హల్లెలూయా. ఆనాడు పేతురు విన్నారు, ఈనాడు మనము కూడా వినాలా వినొద్దా? హల్లెలూయా.
స్తోత్రం. ఖాళీ దోణితో ఖాళీ హృదయముతో ఆరాధనకు వచ్చాం. Praise Lord, హల్లెలూయా. ఒకవేళ నువ్వు దోణిలాగా పోల్చుకొని వాక్యానికి రుజువై నిర్ణయం చేసుకుంటే నువ్వు దోణివే. హల్లెలూయా. ఒకవేళ నీ దోణి అనే హృదయము నీవు యేసుకు ఇస్తే, ఆయన మాట వింటే, ముందుకు నడిస్తే, వల వేస్తే చూస్తావు. హల్లెలూయా. దేవుని గొప్పతనము, దేవుని శక్తి చూస్తావు. Praise Lord. ఆ రోజు ఎవరు చూశారు చెప్పాలి, అందరూ మాట్లాడాలి. ఎవరు చూశారు? హల్లెలూయా. ఆయన బుద్ధితో ఆయన జ్ఞానంతో పోయినప్పుడు ఏం చేశాడు? హల్లెలూయా. రాత్రంతా కష్టపడినాడు, రెండు దోణలు ఒడ్డుకు తెచ్చుకొని వలలు దులుపుకొని శుభ్రం చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాడు అయ్యగారు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కష్టార్థం వ్యర్థం కాదు, నీవు నాకు అవసరమై ఉన్నదని ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ సముద్ర తీరమున అన్ని దోణులు వదిలిపెట్టి ఈ పేతురు దోణి దగ్గరికి ఎందుకు వచ్చాడు? హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి ఈ వాక్యము Grace Voice of Gospel Church ఎందుకు వాక్యం ఇచ్చాడు? మనం దాన్ని ఏం చేయాలి? తర్జుమా చేసుకోవాలి. హల్లెలూయా. అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. దేవుని మాట వినకపోతే సున్నా. హల్లెలూయా. దేవుని మాట విన్న పేతురు హల్లెలూయా వేశాడు, పట్టి లాగుతేన వల్ల కావట్లేదు. ఆయన బంధు మిత్రులు పాలలు ఉంటారు కదా, అవి లాగకపోతే వాళ్ళని పిలుచుకుంటున్నాడు, అయ్యా రండి, అయ్యా రండి, సహాయం చేయండి. వాళ్ళు పట్టి లాగినా కానీ రెండు పడవలు రాసులకు రాసులు అవి బొర్రిపోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునే చూడని వాడు, హల్లెలూయా, కలలోని అది ఊహించని ఒక ఘనతను ఒక వింతను చూడని వాడు యేసయ్య మాట విన్న తర్వాత చూశాడు లేదా? హల్లెలూయా. 7వ వాక్యం చదవండి, 5:7.
వారు వేరొక దోనలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోనలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఎలా అనగా వారు పట్టిన చేపల రాశిని అతడును అతనితో కూడానున్న వారందరును విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను. వారు దోనలను దరిచేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
హల్లెలూయా. ముగింపుకు వద్దాం. హల్లెలూయా, స్తోత్రం. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేను కూడా. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.
యేసు మాట విన్నాక తన పని మొదలు పెడితే, హల్లెలూయా, భౌతికంగా బతకాలని ఎంతో జ్ఞానంతో పరిగెత్తుంటాం మనం. హల్లెలూయా. పేతురులాగానే మనం కూడా పరిగెత్తుంటాం. హల్లెలూయా. యేసయ్య మాట ఏ క్షణంలో మనం కలిగి వింటే, స్తోత్రం, స్తోత్రం, ఆ చేపల రాసులను చూసి ఆయన అమ్ముకోలేడండి. హల్లెలూయా, స్తోత్రం. దేవా, నువ్వింత శక్తిమంతుడు, ఇంత నువ్వు జీవాధిపతివి, సాగిలపడి ఆ చేపలను ముట్టుకోలేదు, యేసుని వెంబడించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు మాట, స్తోత్రం. పేతురు గారు మాట్లాడతారు కదా, నిత్య జీవము మాటలు ఎవరి దగ్గర ఉన్నాయి? హల్లెలూయా, స్తోత్రం. అంత దూరం పోలేము కానీ దేవుడు ఇప్పుడు నాకు అనుమతి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. తన బుద్ధితో, తన జ్ఞానముతో, తన మైండ్తో, తన దుర్బుద్ధితో, తన దుర్దేశంతో దేవుడు ఆత్మ పిలుస్తుంటే కూడా వినక మన సైడు మనం వెళ్ళిపోతే ఓడిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఓటమిలో గెలుపు కావాలంటే యేసు మాట వినాలి. స్తోత్రం. యేసుతో మాట్లాడాలి. హల్లెలూయా. నీ హృదయం అనే దోణి, స్తోత్రం, నీ ఇంట్లో స్థానం ఇయ్యాలి, నీ హృదయంలో స్థానం ఇయ్యాలి. ఆయన మాటను అంగీకరించి, హల్లెలూయా, ఆయన యేసు దోణిలో ఎలాగా కూర్చొని జనసమూహం సువార్త ప్రకటిస్తుండు. హల్లెలూయా. ఆయన కాదు, ఈ వాక్యం ద్వారా కట్టబడితే నువ్వే సువార్త ప్రకటిస్తావు. ఈ రాత్రి చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఆనాడు దోణిలో కూర్చొని జనసమూహం తన దేవుని రాజ సువార్త ప్రకటిస్తుండగా, హల్లెలూయా, జీవము గల మాటలు పేతురు దొరికితే ఏమయ్యాడు చెప్పాలి? ఆ గలిలయ సముద్రంలో ఆయన లాంటి ప్రవీణుడు ఎవరు లేరు. గజ ఈతగాడు, జాలలో అందరికంటే అనుభవం గల వ్యక్తి. కానీ ఒక రాత్రి ఓడిపోయాడు. స్తోత్రం. ఓటమితో చింతిస్తున్నాడు, వలలు దులుపుకుంటున్నాడు, ఖాళీగా ఉన్నదంతా. స్తోత్రం. బ్రతుకంతా కాలే, అదంతా కాలే. హల్లెలూయా. మనం నెలంతా పని చేస్తే జీతం రాకపోతే మన పెళ్ళాం పిల్లలు ఎలా బ్రతుకుతారండి? హల్లెలూయా. రాత్రంతా ప్రాణాలు తెగించి సముద్రంలో అలలకు తట్టుకొని ప్రాణాన్ని తెగించితే పైసా, ఒక్క చేప చిల్లి గవ్వ ఆదాయం లేకుండా వచ్చి నిరాశలో ఉన్నాడు, ఓటమిలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు నేను ఓటమిలో ఉన్నామేమో. Praise the lord. Hallelujah.
ఒకవేళ ఓటమిలో ఉన్నామేమో, కలవరంలో ఉన్నామేమో, చింతలో ఉన్నామేమో, హల్లెలూయా. ఒకవేళ పేతురులాగా ఖాళీ అయిపోయి జీరో జీరో అయితేనే ఆయన జనసమూహంలోకి వెళ్ళి ఏమి కనిపిస్తున్నాయి? రెండు దోణిలు కనిపిస్తున్నాయి ఖాళీ. ఏం చెప్పాడు? గర్విష్ఠుని దూరంకెళ్ళే చూస్తున్నాను. హల్లెలూయా. ఆయి పట్నంకు ఉద్దం వెళ్ళారు. స్తోత్రం. పాపము చేసిన ఒక్కడు ఉంటే గర్వించుకుంటారు గెలుస్తామని, ఏమైతుంది? ఓడిపోయారు. స్తోత్రం. మందలో ఒకటి కల్తీ ఉంటే స్తోత్రం కల్తీ అయిపోద్దండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి స్తోత్రం, పేతురు వలె నీవు నేను ఖాళీ అయిన మనసు హృదయం కలిగి ఉంటే ఆ దేవుడు చూస్తాడు. హల్లెలూయా. ఆ దేవుడు దర్శిస్తాడు. హల్లెలూయా. ఆయన దోణులకు కూర్చున్నవాడు నీ ఇంటికి వస్తాడు, నీ హృదయం నివాసం చేస్తాడు, నీ తలుపు వద్దనొచ్చి తడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. తలుపు తీస్తే వస్తాడు. దేవుని యొక్క ప్రణాళిక ఏమైనదో స్తోత్రం, స్తోత్రం. ఒక క్రియ ద్వారా పేతురు చూశాడు. చేపల జలరాశులను చూసి ఏమయ్యాడైనా? సాగిలపడి అయ్యగారికి నమస్కారం పెడుతున్నాడు. అయ్యా నేను పాపినయ్యా, నాకు లేదయ్యా, నన్ను వదిలిపెట్టు, వెళ్ళిపో అన్నాడు. ఎక్కడ వెళ్ళిపోతా? స్తోత్రం. ఎక్కడ వెళ్ళిపోతా? స్తోత్రం. ఈ లోకంలో నువ్వు నీ వృత్తిలో ఖాళైపోయినావు, నీ ఇంటిలో ఆనందం జర చూసినాయి, ఇక నువ్వు ఇంటికి పోవని దేవునికి ప్రణాళికలో తెలిసిపోయింది. హల్లెలూయా. జలరాశులను చూసిన పేతురు ఇంటికి వెళ్ళాడా? చెప్పాలి ఈ రాత్రి, చెప్పాలి. నువ్వు కానీ నేను కానీ చెప్పాలి. పోయిండా? స్తోత్రం. జలరాశులను చూశాడు, అద్దరికి వచ్చిన యేసునే వెంబడించారండి. హల్లెలూయా. ఒకవేళ నీవు కానీ నేను కానీ సంఘంలో ఎవరైనా సరే మనము ఈ లోకములో ఖాళీ అయితే, ఖాళీ దేంట్లో కావాలి చెప్పాలి. స్తోత్రము. కృప సత్యములు ఒకటికొకటి ముద్దులు పెట్టుకుంటాయంట. హల్లెలూయా. కృప సత్యములు ఒకటికొకటి ముద్దులు పెట్టుకుంటాయి. స్తోత్రము. దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయం కలిగి స్తోత్రం, నన్ను పక్కవాడు తిట్టినా ఉమిసినా తుడుచుకునే సహనం ఉంటే హల్లెలూయా, హల్లెలూయా. పోతీఫరు ఇంటిలో యోసేపుకు ఎంత స్థానము పాపము నిలబడ్డా కానీ దాని కనులతోటి కూడా సరి అయిన చూపు చూడలేడండి. హల్లెలూయా. అలాంటి హృదయము కలిగి నీవు నేను ఉంటే, ఈ రాత్రి ఖాళీగా ఉంటే నీ హృదయాన్ని నింపుతాడు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పేతురు గారు పునాదిరా ఈరోజు. హల్లెలూయా, స్తోత్రం. పేతురు గారు ఎవరు? నేనేమైనాను పౌలు గారు చెప్తారు కదా, స్తోత్రం. కీర్తనకారుడు కూడా అంటాడు, నేను ఎక్కలేని కొండను ఎక్కాలి. హల్లెలూయా. యేసయ్య మాట ఎవరైనా వింటే ఎక్కలేని కొండైనా ఎక్కుతాము. స్తోత్రము. ఆయనకు లోబడితే స్తోత్రం, ఆయనకు మన హృదయం ఇస్తే స్తోత్రం. ఆయనకు దోణెలు ఉన్నాయి, ఆ గలిలయ సముద్రం ఇల్లు ఉన్నది, పుట్టిండు పెరిగిండు. స్తోత్రం. యేసయ్య సమాజ మందిరం కూడా అక్కడనే ఉంటుంది. హల్లెలూయా. యేసు ప్రభుల వారు సువార్త పరిచర్యకు వెళ్ళినప్పుడు ఆయన అత్తకు జ్వరం కూడా వస్తుంది, వచ్చినప్పుడు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. ఆ యొక్క సమాజ మందిరములకు అప్పుడప్పుడు యేసయ్య వెళ్ళేవారు. ఈ పేతురయ్య గారు అక్కడనే ఉన్నవారు. హల్లెలూయా, స్తోత్రం, ప్రైజ్ లార్డ్. నేను సమాజ మందిరం అంటే ఎన్నోసార్లు విన్నా నాకు అర్థం కాలేదు. ఈ రాత్రి ఇది నేను చదువుతుంటే నాకు స్పష్టంగా అర్థమైపోయింది. హల్లెలూయా. యేసయ్య గలిలయ సముద్రంలో సమాజ మందిరంకి వెళ్ళి పేతురు అత్తను జ్వరంతో ఉన్నప్పుడు వెళ్ళి ప్రార్థించినప్పుడు అంటే ఈ అయ్యగారు అక్కడ ఉన్నారు కదా, స్తోత్రం. ఈయన అక్కడనే పుట్టి పెరిగి అక్కడే ఉన్నాడు కదా. హల్లెలూయా. ఒకవేళ మనం ఇల్లనే పుట్టి పెరిగితే హల్లెలూయా, పేతురు వలె మన హృదయాన్ని దేవునికి ఇస్తే ఈ రాత్రి మనం ఏమవుతాము? ధన్యులమైతాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ లోకాశలు, ఈ లోక వింతలు ఎన్ని అయినా మనకు దాహము తీరదండి. హల్లెలూయా. యేసు ప్రభు ఆ చేపల రాశి చూసినప్పుడు ఆయనకు ఈ ఆశలు లోకమే చచ్చిపోయినాయండి. హల్లెలూయా, స్తోత్రం. ఒకవేళ ఆ చేపలు యేసయ్య రాకపోతే ఆ చేపలు పట్టుంటే పేతురు ఆయనకు దొరికేవాడు కాదు. కానీ దేవుని ప్రణాళిక, దేవుని సంకల్పము ఎలాగుంటుందో దేవునికి మాత్రమే తెలుసు. హల్లెలూయా. కానీ భౌతిక విషయంలో ఆయనలాగా మనము కూడా ఓడిపోతామండి. హల్లెలూయా, స్తోత్రం. ఈ లోకంలో ఎన్ని ప్రణాళికలు, ఎన్ని తెలివితో ఎన్నో ర్యాకెట్లు ఎన్నెన్నో సృష్టిస్తాము, క్రియేట్ చేస్తాము. కానీ అందులో స్తోత్రం ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. స్తోత్రం. అది ఆత్మకు సంబంధంగా ఉంటే ఉంటుంది. హల్లెలూయా, స్తోత్రం. ఒకవేళ మనము దేవునికి దగ్గరై దేవునికి మన హృదయం ఇస్తే స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి చూడు, దేవుడు మరి పేతురు అయ్యగారిని ఆ ప్రాంతం వచ్చి దర్శించి ఆయనను ఆ విధంగా చేసిన దేవుడు ఈరోజు రాత్రి ఈ కూటంలో మనల్ని దర్శించరండి చెప్పాలి. హల్లెలూయా. ఆ కుటుంబాన్ని దర్శించి ఆయనను ఆశీర్వదించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను దర్శించడా? Praise Lord. ఆయన మాట వింటే విస్తారమైన చేపలు పడతాయి. హల్లెలూయా, స్తోత్రము. సముద్రములో చేప కన్నీరు దేవుని తెలుసు, ఆనకోయిల కన్నీరు దేవుని తెలుసు. మనకు తెలియని ఎన్నో వింతలు ఉంటాయి. స్తోత్రం. ఆయన ప్రణాళికలు ఏమేమో రూపించబడతాయి, అది దేవునికి మాత్రమే తెలుసు.
కొన్ని సందర్భాల్లో దేవుడు అవకాశము ఇస్తాడు మాటలకు కావలసిన అక్కడ అది ప్రవణ్యత ఉంటేనే ఆ మాటకు అర్థం కావాల్సిన సందర్భం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. చేప కన్నీరు తెలుసా ఎవరికన్నా? స్తోత్రం. ఆన కోగిల కన్నీరు తెలుసా? చెప్పాలి. కోయిల కన్నీరు తెలుసా? దేవునికి తెలుసండి. హల్లెలూయా. ఆకాశ పక్షులు విత్తవు కోయగాని అవి చాలా ఆనందంగా బతాయి. ఒకవేళ మనము ఆయన యందు ఆనందంగా ఆయనకు మన హృదయము మనము వాక్యానుసారంగా లోబడి ఈ పేతురులాగా మన హృదయము ఆయనకిచ్చి ఆయనలాగా సాగిలో పడితే ఎంత ధన్యులమండి. స్తోత్రం. హల్లెలూయా. పేతురులాగా నీవు నేను సాగిలో పడితే దేవుని కృపవరము నీకు నాకు వచ్చిన ప్రతి వారికి, లైలున్న ప్రతి బిడ్డకు ఈ కృపవరం అందరికీ అందుతుంది. కాబట్టి ఈ వాక్యము ముగించబడుతుంది. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. ప్రభువా తండ్రి, ఆ తరములో నా తండ్రి గలిలియా తండ్రి సముద్రంలో నువ్వు జనసమూహంలో ఉన్నప్పుడు తండ్రి, అయ్యా తండ్రి నీకు స్తోత్రము. కలవరముతో ఓటమితో తండ్రి ఉన్న వారిని నువ్వు దర్శించిన తండ్రి, ఈ రాత్రి నా తండ్రి నాయనా వారిని నిలబెట్టినావు తండ్రి. అయ్యా మమ్ములను, సంఘాన్ని, ఇక్కడ వచ్చిన ప్రతి యవనస్తుని యవనస్తురాల్ని, అయ్యా వృద్ధులను పెద్దవారిని, అయ్యా పురుషులను స్త్రీలను అందరినీ నన్ను కూడా ప్రభువా నిలబెట్టడానికి ప్రభువా తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఆనాడు పేతురు కలవరముతో ఓటమితో చీకట్లో ఉన్నప్పుడు ప్రభువా మీరు దర్శించినారు నాయన. అయ్యా తండ్రి నీకు స్తోత్రం. నీ మాట విన్నప్పుడు ప్రభువా అయ్యా తన యొక్క హృదయాన్ని నీకు అంగీకారంగా ఇచ్చినాడు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రము. సాగిలపడి నమస్కరించినప్పుడు ప్రభువా అయ్యా తన భయపడుతున్నాడు కానీ ప్రభువా తనను ఆశీర్వదించినావు నాయన. ఈనాడు ప్రభువా అక్షరార్థంగా అలా ఉన్నప్పుడు తండ్రి ఆత్మీయంగా ఈ జీవగ్రంథములు లెక్కించబడ్డాడు ప్రభువా. తన ఘనతను మాకు ఈరోజు ఇచ్చినావు తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు. ఆనాడు పేతురును దర్శించి తనతో మాట్లాడి అయ్యా తనను నడిపించిన దేవా, అయ్యా ఇక్కడ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు నడిపించి అయ్యా నీ పోలికలో నీ రూపాంతరములో అయ్యా నీ రూపము వచ్చే వరకు తండ్రి వారినందరినీ మార్చి నీ రాజ్యములో చేర్చుకోమని అయ్యా నేను ప్రార్థిస్తున్నాను దేవా. నీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు రక్షణ లేక నా తండ్రి అయ్యా నీకు స్తోత్రము దేవా. నీ రాజ్య వార్త సువార్త సునాదము లేక ప్రభువా ఎందరో నశించిపోతున్నారు ప్రభువా. ఒక సమయమందు పేతురు నా తండ్రి అయ్యా తన యొక్క జ్ఞానముతో తన ఇష్టముతో వెళ్ళిపోతుండగా ఓటమి పాలై ఓడిపోయినప్పుడు తండ్రి తనను దర్శించి తనతో మీరు మాట్లాడి నీ కృపవరము చేత నీ ఆత్మ చేత మీరు కట్టి దీవించి నడిపించి జీవగ్రంథములో ఆ సాక్ష్యాన్ని మా ముందు పెట్టిన దేవానికి స్తోత్రములు. అతిగముగా మాట్లాడి క్షమించుము దేవా. ఈ వాక్యాన్ని అయ్యా మీరు ఆశీర్వదించండి నాయన. నీకు స్తోత్రములు అయ్యా, నీకు స్తోత్రములు. నీ రాకడ ఆలస్యమైంది ప్రభువా. ఇటువంటి వాక్యములు ఇంకా చెప్పడానికి ఇంకా నీ బలముతో, నీ శక్తితో, నీ ఆత్మశక్తితో మీరు అభిషేకించి మీ ఆత్మతో నడిపించమని అడుగుచున్నాను నాయన. నాకు నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నీ నామానికి మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord.